అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో భూమిని గట్టిగా మరి గగన్ తిట్టడంతో ఒక్కసారిగా ఎమోషనల్ అయి భూమి మరి శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి బాధపడుతుందా? భూమి కోసం మరి శరత్చంద్ర గగన్ దగ్గరికి వచ్చాడా? తన కూతుర్ని పెళ్లి చేసుకోమని చెప్పి అడుగుతాడా? తరువాత ఏం జరిగింది? షాక్లో శరత్చంద్ర. మరి ఇంకెందుకు ఆలస్యం, ఖచ్చితంగా భూమి గగన్లు ఇద్దరు మనసు ఒక్కటై మరి పెళ్ళికి త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి మరి శరత్చంద్ర పెళ్ళికి ఒప్పుకోవటంతో హంతులేని ఆనందంతో తట్టుకోలేకపోతుంది. నాన్న, మీరు అసలు ఇంత త్వరలోనే ఇలా ఒప్పుకుంటారని కలలో కూడా ఊహించలేదు. నిజంగా నాకు కాళ్ళు చేతులు గాల్లో తేలిపోతున్నట్టున్నాయి నాన్న అని చెప్పి అంటుంది. ఇంకా పాపం భూమిని కావాలనే అపూర్వ కారణంగా మోసం చేస్తున్నానా? తను పెళ్ళికి నాటకం ఆడమని చెప్పి అంది. నా కూతురు నన్ను పూర్తిగా నమ్మేస్తుంది. తనకు ఒకవేళ నేను ఇది ఇలా చేసి మోసం చేస్తున్నానని తెలిస్తే రేపటి పరిస్థితి ఏంటి అని చెప్పేసి తనలోనే తను ఇంకా అలా ఉండేసరికి భూమి ఇంకా వెంటనే శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్తుంది. ఈ లోపల అపూర్వ వస్తుంది. ఏంటి బావా, నీకు గిల్టీగా అనిపిస్తుందా? అవును అపూర్వ, నాకు చేత కావటం లేదు, నటించడం నా వల్ల కాదు అనగానే, ఏం పర్వాలేదు బావా, నేను చెప్పినట్టుగా మీరు వింటే మీరు కోరుకున్నట్టుగా జరుగుతుంది. భూమికి ఆ గగన్ మీద విరక్తి కలుగుతుంది. ఇదే కదా మీరు కోరుకుంటున్నది. మీరు చెప్పిన అబ్బాయితో పెళ్లి కావాలనుకుంటున్నారు. ఈ చిన్న విషయంలో కాంప్రమైజ్ అవ్వండి బావా, ఏమీ మాట్లాడకండి అని చెప్పేసి ఒప్పించేస్తుంది. ఇంతకీ పాపం తెలియని భూమి చేతులకు రెక్కలు కట్టుకుని మరి ఎగురుతూ ఉన్నట్టుగా చాలా ఆనందంతో గాల్లో తేలిపోతూ ఇంకా పరిగెత్తుకుంటూ స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళి గిరగిరా గిరగిరా తిరుగుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి నక్షత్ర వస్తుంది. ఏయ్ భూమి, ఏంటి ఎక్కడా కాళ్ళు నిలవట్లేదనుకుంటా? అవును, నిలవటం లేదు. నీకు మాత్రం నిలుస్తాయా? మనం ప్రేమించిన వాళ్ళని మన సొంత వాళ్ళు అంగీకరించి పెళ్ళికి ఒప్పుకుని పెళ్లి చేస్తామని చెప్తే ఆ ఆనందం ఎలా ఉంటుందో నీకు తెలుసా? ఓహో, నీకు తెలియదులే. అయినా నీకు ప్రేమ విలువ ఏం తెలుసు? నువ్వు భయపెట్టి బ్లాక్మెయిల్ చేసి ప్రేమిస్తావు కదా. ఇష్టం లేకపోయినా వాళ్ళు ప్రేమించాలని కోరుకుంటావు. నీకేం తెలుస్తుంది? మనం ప్రేమించిన వాళ్ళతో కష్టపడి ఇష్టపడి కష్టాలు ఈదుకుంటూ వాళ్లే కావాలనుకుంటూ ఎదురుచూసే ప్రేమలో ఎంత ఆనందం ఉందో నాకే తెలుసు. అది నేనే పొందుతున్నాను. నాన్న అసలు గగన్ గారంటే పడదు, కానీ చూసావా, నా కోసం ఒక మెట్టు దిగి గగన్ గారితో పెళ్ళికి ఒప్పుకున్నారు. నువ్వు అనుకున్నది అంతా జరిగిపోతుందని కలలు కంటున్నావా? కలలు కను, నీ పెళ్ళి జరుగుతుందనుకుంటున్నావా అని చెప్పేసి అంటుంది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? జరగకపోవడానికి నాన్నే కదా చెప్పింది. అవును, నాన్నే చెప్పారు, కానీ అక్కడ అమ్మ కూడా ఉంది కదా, ఎప్పుడైనా ఎక్కడైనా ఎలా అయినా తారుమారు అవ్వచ్చు కదా అని చెప్పేసి బెదిరిస్తుంది. ఏ పోవే, నీ మాట నేను తీసుకోను అని చెప్పేసి పరుగులు తీసుకుంటూ బయటకు వెళ్తుంది. ఓహో, అక్కడికే వెళ్తున్నావన్నమాట. అవును, అత్తయ్య దగ్గరికే వెళ్తున్నాను అని చెప్పేసి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది భూమి. ఇంకా ఇది ఇలా ఉండగా శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పటికిప్పుడు బావగారు ఈ నిర్ణయం తీసుకునే వెనకాల ఏమన్నా కారణం ఉందా? అసలు గగన్ అంటే పడని బావగారు సడన్గా గగన్తో పెళ్ళికి ఎలా ఒప్పుకున్నారు? అసలు దీని అంతటికీ కారణం అపూర్వనా? ఇదంతా ఒక కట్టు కదా, నిజంగానే జరుగుతోందా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే మీరా వస్తుంది. ఏమండి, ఈ టిఫిన్ తినండి, అయినా మీరు అనుకున్నది జరుగుతోంది కదా, ఎంతైనా ఆ ఇంటితో సంబంధం కలుపుకుంటే నన్ను వదిలేస్తారు కదా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఏ మీరా, నీకు పిచ్చి పట్టిందా? నిన్ను పెళ్ళి గగన్కి పెళ్ళైతే నేను నిన్ను వదిలేయటం ఏంటి? మరి అంతే కదా, గగన్ తరఫు నుంచి మీరు ఆ శారద పెళ్లి పీటల మీద కూర్చుంటారు, భూమి తరఫు నుంచి వదిన అన్నయ్య కూర్చుంటారు, మేమేం ప్రేక్షకుల్లాగా చూస్తూ ఉండాలి కదా అని చెప్పేసి అంటుంది. అంతే కదా, గగన్ కన్నది శారద, శారదకి నాకు విడాకులు అవ్వలేదు కదా మీరా, మరి పెళ్లి విషయాల్లో పిల్లల విషయాల్లో తల్లిదండ్రుల పాత్ర ఉంటుంది కదా, దానికోసం నువ్వు బాధపడాల్సిన అవసరం ఏముంది? అదే కదా నా బాధ. ఇంకా తర్వాత భూమి వాళ్ళ ఇంటికి వెళ్తుంది, వాళ్ళు ఇక్కడికి వస్తూ ఉంటారు, మీరు ఇంకా పూర్తిగా నాకు దూరం అయిపోతారు, మీకు దండం పెడతాను, నన్ను దూరం చేసుకోవద్దండి. చూడు మీరా, ఇదంతా నీ అపోహ. శారదకి దూరమై 25 ఏళ్ళు అయిపోయింది. భార్యాభర్తలుగా మాకు సంబంధం ఉన్నా తనతో ఏ రోజు నేను భార్యగా మాట్లాడటం లేదు. నీకు దండం పెడతాను, శారదని ఈ కూపీలోకి లాగబాకు అని చెప్పేసి అంటాడు. సరే టిఫిన్ తినండి అని చెప్పేసి ఏడ్చుకుంటూ లోపలికి వెళ్తుంది. ఇంకా వెంటనే చెర్రీ వస్తాడు. ఏం నాన్న, నిజమేనా మామయ్య ఈ పెళ్లి ఒప్పుకోవటం? మళ్ళా అన్నయ్య ఎటువైపు దారి తీస్తాడో అర్థం కావట్లేదు. వీళ్ళు రోజుకొక ప్లాన్లు గీస్తూ ఉంటే పాపం పుణ్యం ఎరిగిన అన్నయ్య బలిపశువైపోతున్నాడు నాన్న అని చెప్పి అనగానే నాకు అదే అర్థం కావట్లేదురా. శరత్చంద్ర గారు ఇంత సడన్గా గగన్తో పెళ్లికి ఎందుకు ఒప్పుకున్నారా అని చెప్పేసి అంతు పట్టడం లేదు. ఏముంది నాన్న, భూమి కోసం ఒప్పుకుని ఉంటారు. భూమి మరి తన కోసం తిరిగి వచ్చేసింది కదా, కూతురు కోసం ఒప్పుకుని ఉంటారేమో అనిపిస్తుంది అని చెప్పేసి అంటాడు. మనం కనిపెట్టాలరా, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని చెప్పేసి అంటాడు. ఇంక ఇదిలా ఉండగా ఇంకా శారద గగన్తో, నాన్న నువ్వు భూమిని ప్రేమించావు, కానీ కొన్ని సందర్భాల్లో మనది కానప్పుడు మనం వదులుకోవడమే మంచిది. ఇంతకుముందు మన ఇంట్లో భూమి ఉందా ఏంటి? నువ్వు ఒక్కడివే ఉన్నప్పుడు లేవా సంతోషంగా? తను ఉన్నా లేకపోయినా నువ్వు ఒకేలా ఉండాలి. భూమికి ఎవరినో ఇచ్చి పెళ్లి చేసుకున్నా నీకేమి, నువ్వు చేసుకుంటే చేసుకుంటావు, లేకపోతే లేదు. కానీ నువ్వెందుకు ప్రాణం తీసుకోవాలనుకుంటున్నావు అని చెప్పానాక, లేదమ్మా నేనెందుకు తీసుకుంటాను, అయినా నన్ను అన్నిసార్లు భూమి మోసం చేస్తుంటే నేను తెలుసుకోలేకపోయాను. అయినా నేను ఏం పాపం చేశానమ్మా, భూమికి ఏం ద్రోహం చేశాను? వాళ్ళ నాన్నను కూడా ఒప్పిస్తానని చెప్పాను, కానీ తను నా మాట నమ్మలేదు. వాళ్ళ నాన్ననే కావాలనుకుని వెళ్ళిపోయింది అని చెప్పి అనగానే, సరేలేరా నువ్వు ఓపిక పట్టు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా పరిగెత్తుకుంటూ భూమి రావడం చూసి, భూమి ఏంటమ్మా ఇలా వచ్చావు? ఆంటీ మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి. ఏంటమ్మా అది? ఏంటంటారా, అదే మా నాన్న గగన్ గారితో పెళ్ళికి ఒప్పుకున్నారు అనగానే, ఏం చెప్తున్నావు భూమి, నిజమా అని చెప్పేసి అంటుంది. అవును అవునత్తయ్య, నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు చకచక రెడీ అయిపోయి పూలు పళ్ళు పట్టుకుని మా ఇంటికి వచ్చేయండి. నిశ్చయతాంబూలాలు తీసుకుంటే పెళ్ళికి ముహూర్తాలు పెట్టుకోవచ్చంట. ఈ విషయం మీతో చెప్పమన్నారు అనగానే ఇంకా గగన్కి కోపం రగిలిపోతుంది. కోపం తారాస్థాయికి పెరిగిపోతుంది. ఏయ్ భూమి, నువ్వు ఒప్పుకున్నప్పుడు పెళ్ళికి నీకు ఇష్టం లేనప్పుడు నేను వెళ్ళిపోయినట్లాంటి మనస్తత్వం నాది కాదు. అయినా ఎందుకు వచ్చావు నువ్వు? నువ్వు వద్దన్నావు, నేను వచ్చేసాను, అక్కడితో అయిపోయింది. నువ్వు కావాలన్నా మీ నాన్న ఒప్పుకున్నా ఈ పెళ్ళికి నేను ఒప్పుకోవటం లేదు. దయచేసి మళ్ళా మళ్ళా మమ్మల్ని మోసం చేయకు అని చెప్పేసి నువ్వు నిన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి గట్టిగా కోపడి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా నాన్న గగన్ వినరా వినరా అని చెప్పి శారద అంటుంది. ఏంటమ్మా ఏమైంది, ఇంత సడన్గా మీ నాన్న పెళ్ళి ఒప్పుకోవడం ఏంటి అని చెప్పి అనగానే ఏడుస్తూ ఉంటుంది భూమి. చెప్పు భూమి ఏమైంది? ఏమో ఆంటీ నాకు తెలీదు, కాకపోతే గగన్ గారితో కలిసి వెళ్ళి పెళ్లి చేసుకోవాలనుకోవటం నిజమే, కానీ నాన్న ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయని తెలుసుకున్నాక నాన్న కోసం ఉండిపోయాను. అది గగన్ గారి విషయంలో నేను చేసిన పెద్ద తప్పే, నన్ను క్షమించండి గగన్ గారు ప్లీజ్ అని చెప్పేసి దగ్గరికి వెళ్తుంది భూమి. ఇంకా గగన్ చేతిలో చెయ్యేసి, మిమ్మల్ని ఎప్పుడూ నేను మర్చిపోవాలని, మిమ్మల్ని తక్కువ చేయాలని మాత్రం కాదు గగన్ గారు, మిమ్మల్ని వదులుకోవడం నా వల్ల కాదు. నాకు నాన్న కావాలి, మీరు కావాలి అంటున్నాను, కానీ నాన్న ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయనేసరికి నేను ఉండిపోవాల్సి వచ్చింది. నా మాట మన్నించండి అని చెప్పి అంటుంది. లేదు భూమి, నాకు మనసు విరిగిపోయింది, నా వల్ల కాదు, ప్లీజ్ గెట్ అవుట్ అని చెప్పేసి అంటాడు. ఇంకా భూమి ఏడ్చుకుంటూ బయటికి వస్తుంది. ఇంకా ఏం చేయాలో తెలీదు. నిజంగానే గగన్ గారు నన్ను వద్దంటున్నారా, ఆయన నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడటం లేదా అని చెప్పేసి ఇంత చేసి దీనికోసమా నేను చూసేది అని చెప్పి ఏడ్చుకుంటూ మరి ఇంటికి వస్తుంది. ఇంటికి రాగానే కేపీ, అమ్మ భూమి వెళ్ళావా, గగన్ని కలిసావా, పెళ్ళికి ఒప్పుకున్నాడా అనగానే అంతా అయిపోయింది మావయ్య, ఏదైతే జరగకూడదనుకున్నానో, ఏ మాట అయితే వినకూడదనుకున్నానో అదే మాట వింటున్నాను. ఏమైందమ్మా, ఏంటి చెప్పు అనగానే మా నాన్న పెళ్ళికి ఒప్పుకున్నాడని చెప్పినాక గగన్ గారికి ఇష్టం లేదంట, చేసుకోనని చెప్పి ముఖం మీద చెప్పేశారు అని చెప్పి అనగానే అంత మాట అన్నాడా వాడు, ఏమోనమ్మా బాధలో ఉండుంటాడేమో, వాడు తర్వాత తెలుసుకుంటాడు, నిన్ను వదులుకోడమ్మా అనగానే ఏమో మామయ్య ఏం జరుగుతుందో ఏం అంతు పట్టడం లేదు అని ఏడ్చుకుంటూ ఇంకా అక్కడే కూర్చున్న శరత్చంద్ర ఒడిలో పడిపోతుంది. నాన్న నాన్న అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా భూమి, ఎందుకట్లా ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతాడు శరత్చంద్ర. నాన్న నాన్న నాకు గగన్ కావాలి నాన్న అని చెప్పేసి అంటుంది. నీకోసమే కదమ్మా ఒప్పుకున్నాను, ఇంకా గగన్ కావాలంటున్నావేంటి, నిశ్చితార్థం పెట్టుకున్నాక పెళ్ళే కదా అని చెప్పేసి అంటాడు. అవును నాన్న, మీరు ఒప్పుకున్నా కానీ ఆయన ఒప్పుకోవటం లేదు. ఏమైందమ్మా, ఎందుకు ఒప్పుకోవటం లేదు అనగానే ఆయనతో మొదటిసారి వస్తానని చెప్పి వెళ్ళలేదని నా మీద కోపంగా ఉన్నారు నాన్న. ఓహో అదా, గగన్తో నేను మాట్లాడతాను, నువ్వేం కంగారు పడకు, గగన్ నేను ఒప్పిస్తాను కదా అని చెప్పేసి అంటాడు శరత్చంద్ర. ఏం నాన్న మీరే మాట్లాడతారా? నేనే మాట్లాడతాను. ఏ మాట్లాడటంలో తప్పే ఉంది, గగన్ నాకు కాబోయే అల్లుడే కదా, అల్లుడితో మాట కలిపితే తప్పేముంది అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ఒక్కసారిగా కేపీ శారదకి ఫోన్ చేస్తాడు. శారద, ఏమైంది శారద, భూమి ఇంటికొచ్చిందంట, గగన్ పెళ్ళి వద్దన్నాడంట అనగానే, అవునండి మీకు చెప్పలేదు కదా, గగన్ చాలా సీరియస్గా ఉన్నాడు, వాడు భూమిని చేసుకోవాలంటే ఇష్టపడటం లేదు. ఎందుకంటే ఇప్పటికే 2 సార్లు భూమి వాడిని నమ్మించి వాడితో వెళ్ళలేదని వాడు చాలా కోపంగా ఉన్నాడు. అదేంటి శారదా, మనం ఏమనుకున్నాం, వాళ్ళిద్దరికి పెళ్లి చేయాలనుకున్నాం అదే కదా, వాడిని నువ్వేం చేస్తావో తెలీదు, నీ మాటల ద్వారా చేతుల ద్వారా వాడిని ఒప్పించు అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా ఇదిలా ఉండగా కేపీతో శరత్చంద్ర మాట్లాడతాడు. ఇదేంటి కేపీ అంత సవ్యంగా ఉందన్నప్పుడు వాడేదో ఒక ఫిట్టింగ్ పెడతాడని నేను అనుకున్నాను. నా కూతుర్ని ఇలా గాల్లో వదిలేద్దామని చూస్తున్నాడేంటి నీ కొడుకు అని చెప్పేసి అనగానే, అవును బావా, వీళ్ళు కాలికేస్తే వేలికి, వేలికేస్తే కాలికేసే కుటుంబం. నువ్వు నీకు భూమిని నలుగురి ముందు అవమానపరిచేశాడు, మన పరువు తీసేశాడు, మీడియాలో పెళ్లి చేసుకుంటాను అన్నాడు. నువ్వు ఒప్పుకోవని తెలిసి ఇప్పుడు నువ్వు ఒప్పుకున్నావనంగానే ప్లేటు ఫిరాయించేస్తున్నాడు. అంటే మన పరువు గంగలో కలిసిపోవాలనా ఏంటి బావా అని చెప్పేసి అంటుంది. చూడపూర్వ గారు, వాడు ఒక ఆడపిల్ల పరువుతో ఆటలాడుకునే మనిషి కాదు. వాడు సిన్సియర్గా ఉంటాడు. వాడు ఏదన్నా తీసుకున్నాడంటే నిర్ణయం దాని వెనకాల చాలా పెద్దగానే ఉంటుంది. వాడు ఎందుకట్లా అన్నాడో ఏమైందో తెలుసుకోవాలి, అంతేగాని ఎక్కువ తక్కువ మాట్లాడకండి అని చెప్పి అనగానే, మీతో మాట్లాడే కంటే దూరంగా ఉండటం మంచిది బావా. కేపీతో నీకేం సంబంధం, మనం ఆ గగన్ గారితోనే మాట్లాడదాం అని చెప్పేసి అంటుంది. అవునా పూర్వ, నేను గగన్ని కలవాలి, గగన్తో మాట్లాడాలి. ఎందుకు బావా, వాడిని పిలిపిద్దాం. లేదు, ఆడపిల్ల వాళ్ళం, మనమే వెళ్ళి మాట్లాడితే పద్ధతిగా ఉంటుంది అని చెప్పి అనగానే ఇంకా అపూర్వ రగిలిపోతూ ఉంటుంది. ఏంటి బావా, నీ ఆ భూమి కోసం నువ్వు ఆ గగన్ గాడి కాళ్ళ దగ్గరికి వెళ్ళాలా, దాంతోపాటు నేను రావాలా, నాకు పిచ్చెక్కిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే నక్షత్ర లోపలికి వస్తుంది. ఏంటి మమ్మీ ఇది, బావతో పెళ్ళికి నాన్న ఎలా ఒప్పుకున్నారు? అసలు ఆ భూమికి బావకి పెళ్ళంటే నువ్వు సంబంధం మాట్లాడడానికి వెళ్తావా? అసలు నువ్వేమనుకుంటున్నావు? నాకు బావకి పెళ్లి చేయాలని చెప్పేసి అడుగుతున్నాను కదా అనగానే, నా ప్లాను అదేనే, నెమ్మదిగా నువ్వనుకున్నట్టుగానే నీకు ఆ గగన్ గాడినిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పేసి అంటుంది. నిజమా మమ్మీ, ఎలా అనగానే, ఎలా ఏంటి, నా ప్లాన్ ఏంటో తెలుసా? నా ప్లాన్లో ఆ భూమిని గగన్ని విడతీయటమే నా మొదటి ప్లాను. భూమి మీద కోపంతో అప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటే అప్పుడు చూడు, రెండు చెట్లు ఉన్నాయనుకో, ఒక చెట్టు మీద కోపంతో ఇంకొక చెట్టును నరికేస్తారు అంటారు. ఇప్పుడు ప్రజెంటు గగన్ గడి పరిస్థితి అలాగే ఉంది. భూమి మీద ప్రేమ పోయి కోపంతో ఉన్నాడు కాబట్టి ఆ కోపంతో నీ మెడలో అయినా తాళి కట్టొచ్చు, అప్పుడు ఆ భూమికి శాశ్వతంగా చెక్ పెట్టొచ్చు అని చెప్పేసి అంటుంది. మమ్మీ, నీ ప్లానే ప్లాన్ మమ్మీ, నిన్ను తక్కువ అంచనా వేశాను, నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు. అమ్మయ్యా, నా కోరిక నెరవేరిపోతుందన్నమాట, ఆ భూమిని పూర్తిగా వదిలించే మమ్మీ అని చెప్పేసి నవ్వుకుంటూ లోపలికి వెళ్తుంది. ఇంకా భూమి ఏడుస్తూ ఉంటే చెర్రీ వస్తాడు. ఏంటి భూమి ఏడుస్తున్నావా? బాగా ఏడు, కళ్ళు బాగా కన్నీళ్ళన్నీ కారిపోయేలాగా ఏడు భూమి, ఎందుకంటే నువ్వు అన్నయ్యని అంతగా ఏడిపించావు. అసలు అన్నయ్య బతికి ఉన్నాడు అంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. అసలు ఎంత ఓవర్లోడ్గా డ్రింక్ చేశాడు, ఎన్ని వామిటింగ్స్ అయ్యాయి, డాక్టర్ గారు వచ్చారు. అందుకే నువ్వంటే విరక్తి కలిగిపోయింది అన్నయ్యకి. ఎన్నిసార్లు నిన్ను నమ్మి భూమి భూమి అన్నందుకు తగిన గడ్డి పెట్టావు కదా. చూడు చెర్రీ, ఇంకా చచ్చిన పాముని పద్దాక చంపకండి. నేను గగన్ గారికి సారీ కూడా చెప్పాను. అది నా కోసం కాదు కదా. అవును, మీ నాన్న ఆపదలో ఉన్నారు, నేను మా నాన్న పనికిరామా, చూసేవాళ్ళం కాదా? నువ్వు వెళ్ళి పెళ్లి చేసుకుని వస్తే ఆ తర్వాత ఎలా ఉండేదో అయిపోయేది కదా. చెర్రీ, అది చెప్పడానికి చాలా తేలిగ్గా ఉంటుంది చెర్రీ. నాన్న స్పృహలో నుంచి కోలుకున్న తర్వాత నా పెళ్లి చేయాలని కోరుకుంటున్నారు. నాన్నని ఒప్పించి చేసుకోవాలని అనుకోవటంలో తప్ప. నా బాధ మీకు ఎప్పటికీ అర్థం కాదు, ఆడపిల్లగా మీకేం తెలుసు అని చెప్పేసి అంటుంది. ఇప్పుడు చూడు మరి అన్నయ్య ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు. అన్నయ్యకి ఆడపిల్లలంటేనే అసహ్యం. అలాంటిది నిన్ను ప్రేమించాడు చూడు, వాడి బుద్ధి పొరపాటు అయిపోయి నీలాంటి అమ్మాయి కాకుండా ఏ అమ్మాయిని ప్రేమించినా అన్నయ్య పై స్థాయిలో ఉండేవాడు, చాలా ఆనందంగా ఉండేవాడు. ఛ అని చెప్పేసి అనుకుంటూ వెళ్ళిపోతాడు చెర్రీ. ఇంకా శరత్చంద్ర అపూర్వ దగ్గరికి వెళ్ళి మనం గగనింటికి వెళ్దాం బూ అని చెప్పేసి అనగానే, వద్దు బావా, వాడినే పిలిపించండి, వాడు రాడు, మనమే వెళ్ళాలి అని చెప్పేసి అనగానే సరే అని చెప్పి రెడీ అవుతూ ఉంటుంది. ఇంకా భూమి దగ్గరికి వచ్చి, అమ్మా భూమి, నీకు గుడ్ న్యూస్తో వస్తాను, నువ్వేం కంగారు పడకు. గగన్ మనసులో ఎటువంటి కోపాలున్నా అనుమానాలున్నా నేను నివృత్తి చేస్తాను, నువ్వు కంగారు పడకు అని చెప్పేసి అంటాడు. చాలా thanks నాన్న అని చెప్పేసి అంటుంది. ఇంకా శారదకి ఫోన్ చేసి శరత్చంద్ర, శారద హలో చెప్పండి శరత్చంద్ర గారు. శారద, నేను మిమ్మల్ని కలవడానికి వస్తున్నాను అని చెప్పి అనగానే, అయ్యో మీరెందుకు రావటం, ఏం పర్వాలేదు, మీతో మాట్లాడటానికి వస్తున్నాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా అపూర్వ శరత్చంద్ర శారద ఇంటికి రాగానే శారద నమస్కారం పెట్టి రండి కూర్చోండి అని చెప్పేసి అంటుంది. ఇంకా కూర్చోగానే లోపల గగన్ ఉండగానే శారద లోపలికి వెళ్ళి, నాన్న ఆ శరత్చంద్ర గారు అపూర్వ వచ్చారు, నువ్వు కూడా వస్తే బాగుంటుంది. నేను రానమ్మా, అసలు వాళ్ళని చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది, వాళ్ళని ఇంటికి ఎందుకు పిలిపించావు అనగానే, అదేమిట్రా సంబంధం మాట్లాడడానికి ఇంటికి వస్తానని చెప్పేసి అన్నాడు ఆయన, అందుకే రమ్మన్నాను. ఎన్ని మాటలు మనకి పగలు ప్రతీకారాలు ఉన్నా మర్యాదపూర్వకంగా మాట్లాడుకోవాలి కదరా. అయినా భూమిని వద్దని పంపించేశావు, నువ్వు బ్రతకగలవా? భూమి లేకుండా ఉండగలవా? ఎందుకు గగన్ మనసులో ఒకటి పెట్టుకుని బయటికి అట్లా కోపంగా ఉంటున్నావు?
చెప్పరా, భూమి చెప్పింది కదా వాళ్ళ నాన్న కోసమే తను రాలేకపోయినని. నిజంగా ఏ ఆడపిల్లైనా తండ్రి చేతుల మీదుగా పెళ్లి చేసుకోవాలని చూస్తుంది. తను కూడా అలాంటి నిర్ణయం తీసుకుంది. తప్పు పడ్డానికి ఏమీ లేదురా. అయినా ఆ దేవుడి దయ వల్ల మీ పెళ్ళికి ఎవరైతే ఒప్పుకోలేదో అతనే పెళ్ళికి ఒప్పించడానికి వచ్చాడు. ఇంకా మనకి మధ్యలో అడ్డంకులు ఏముంటాయిరా, ఒప్పుకోరా. భూమిని పెళ్లి చేసుకున్న కోడలుగా తీసుకొచ్చి ఇస్తానని నువ్వు ప్రామిస్ చేసావు, మరి ఇప్పుడు మాట తప్పుతావా అని చెప్పేసి అంటుంది. చూడమ్మా, ఎన్నో మాటలు ఇస్తాం, ఎన్నో చేస్తాం, కానీ మనిషే లేకపోతే ఏం చేస్తావు చెప్పు. తప్పురా, అలా మాట్లాడకు. భూమిని నాకు కోడలిగా తీసుకురా, ఇంకేం మాట్లాడకు, నీ మీద నమ్మకం ఉంది, బయటికి రా అని చెప్పేసి అంటుంది. ఇంకా గగన్ కూడా బయటికి వస్తాడు. ఇంకా వెంటనే శరత్చంద్రని చూసి బాగా కోపంతో రగిలిపోతాడు. ఏంటి మీరొచ్చారు, అయినా మీతో సంబంధం చేసుకోవడం నేను ఇష్టంగా లేను, ప్లీజ్ అని చెప్పేసి అంటాడు. ఎందుకో తెలుసుకోవచ్చా అని చెప్పేసి అంటాడు శరత్చంద్ర. ఎందుకేంటి, మీరెందుకని నేనంటే ఎప్పటి నుంచో ఆగర్భ శత్రువుగా ఫీల్ అవుతున్నారు కదా, మీ కూతురికి చాలా మంచి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేసుకోండి, నా దగ్గర నన్ను ఒప్పించాలని ప్రయత్నం చేయకండి అంటాడు. చూడు గగన్, నా కూతురు నిన్ను ప్రేమించిందని ఒక మెట్టు దిగి వచ్చాను. నా కూతురి కోసం, తన బాగోగుల కోసం, తను నా కోసం ఆలోచించిందని నేను తన కోసం ఆలోచించాను. నా కూతుర్ని పెళ్లి చేసుకోమని అడగడానికి వచ్చాను, నీకేంటి మధ్యలో ఆటంకం అని చెప్పి అంటాడు. ఇంకా వెంటనే గగన్కి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఏరా, మీ కాళ్ళ దగ్గరకు వచ్చామని మీకు పొగరుగా ఉందా అంటుంది అపూర్వ. ఏయ్, ఎక్కువగా మాట్లాడకు, మా ఇంటికి వచ్చారు కాబట్టి మర్యాదపూర్వకంగా మాట్లాడుతున్నాను, అదే బయట అయితే ఈ మర్యాద ఉంటుందా అని చెప్పి అంటాడు. చూడు గగన్, మేం గొడవలకి రాలేదు, పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చాం. నువ్వు మనస్ఫూర్తిగా భూమిని ప్రేమించావు, భూమి కూడా ప్రేమించింది. మీ ఇద్దరికి మేము దగ్గరుండి పెళ్లి చేయాలి అనుకుంటున్నాం, ఈ పెళ్లికి ఒప్పుకో అని చెప్పేసి అంటాడు. ఇంకా గగన్ భూమి మనసులో భూమిని ఊహించుకుని, భూమి చేసినవన్నీ గుర్తు చేసుకుని ఇంకా సరే అని చెప్పి ఒప్పుకుంటాడు. ఇంకా త్వరలోనే మా ఇంటికి నిశ్చయతాంబూలాలు తీసుకోవడానికి రమ్మని చెప్పి మరి ఆహ్వానించడం జరుగుతుంది. కానీ అపూర్వ కుట్ర ఏంటంటే శారదకి కేపీకి డైవర్స్ అనేది లింక్ పెట్టింది కదా, అది పెళ్ళి పనులు పూర్తయిన తర్వాత ఇంకా రేపనగా ఈ రోజున గగన్కి ఆ విషయం ఎలాగైనా తెలియచేస్తాను. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ విషయంలో గగన్ అంగీకరించడు వాళ్ళ నాన్నతో వాళ్ళమ్మ విడిపోవడానికి. కాబట్టి ఇంత ఇంత మధ్యలో ఇలాంటి లింకు పెట్టి పెళ్ళికి ఒప్పుకున్నారనని ఖచ్చితంగా గగన్ ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేస్తాడు. అప్పుడు పెళ్ళి క్యాన్సిల్ అయిపోతుంది. ఇది కదా నా ప్లాను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఓవర్గా థింక్ చేస్తూ ఉంటుంది అపూర్వ. ఇంకా వెంటనే శారద లోపలికి వెళ్ళి బొట్టు గాజులు చీర తీసుకొచ్చి అపూర్వకి ఇచ్చి ఇంకా గౌరవ మర్యాదలతో బయటికి పంపిస్తారు. ఇంకా అపూర్వ శరత్చంద్ర ఇద్దరు బయటికి బయలుదేరుతారు. ఇంకా గగన్ చాలా కోపంతోనే ఉంటాడు. ఏంటమ్మా ఇది, నాకు ఇష్టం లేదు లేదు అంటున్నా కానీ ఒప్పించి మరీ పెళ్లి చేపిస్తున్నావు. అదేంట్రా, భూమి కోసం ప్రాణాలకి తెగించి తన కోసం ప్రేమించావు, ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే నేను ఇట్లాగే మాట్లాడతాను అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా శరత్చంద్ర ఇంటికి వెళ్ళిన తర్వాత, అమ్మ భూమి, నీకు గుడ్ న్యూస్, గగన్ ఒప్పుకున్నాడు, మీకు త్వరలోనే నిశ్చయితాంబూలాలకి వాళ్ళు వస్తారు, మనం తీసుకుంటాం, సంతోషమే కదా అనగానే చాలా thanks నాన్న అని చెప్పి హగ్ చేసుకుని ఇంకా కన్నీరు పెట్టుకుంటుంది. పెట్టుకోవే, ఆశలు పెట్టుకో, రెక్కలు కూడా విరిచేసేలాంటి ఆలోచన చేస్తున్నాను, గగన్కి నీకు శాశ్వతంగా దూరం అయ్యేలాంటి పెద్ద ప్లానే చేస్తున్నాను, నా ప్లాన్లో మీ ఇద్దరు ఇరుక్కుని విలవిల్లాడిపోతారు, అపూర్వ మజాక్ అనుకుంటున్నావా అని చెప్పేసి అనుకుంటూ లోపలికి వెళ్తుంది. ఇంకా అప్పుడే గోరింటాకు వస్తుంది. ఏంటమ్మాయి, ఏంటి పెళ్ళికి గగన్ ఒప్పుకున్నాడా? మరి నీ ప్లాన్ ఏంటి? వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తావు, చెయ్యొద్దని కదా నీ కోరిక అంటే, పిన్ని నీకు ముందే చెప్తే థ్రిల్ ఉండదు, ఒక్కొక్క ఘట్టం చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉండు, జరిగే పెళ్ళికైతే ఎన్నైనా పెట్టుకోవచ్చు, ఇది జరగని పెళ్ళి, ఆఖరికి గగనే నాకు ఈ పెళ్ళొద్దని చేసేలాగా చేస్తాను, అది ఈ అపూర్వ ప్లాను అని చెప్పేసి అనగానే, అమ్మో నువ్వు సామాన్యురాలు కాదమ్మా, ఏదైనా చేయగలుగుతావు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఇందుకి బిందు ఫోన్ చేసి, అక్క నీకు గుడ్ న్యూసే అనగానే, ఏంటి? అదే గగనన్నయ్యకి భూమికి పెళ్లి కుదిరింది. అవునా, ఎలా అనగానే మావయ్యే ఒప్పుకున్నారు, వాళ్ళిద్దరికీ ఇద్దరికి పెళ్లి చేయమని చెప్పి మావయ్య చెప్తున్నారు, మన ఇంట్లోనే నిశ్చయితాంబూలాలకి ఏర్పాటు చేస్తున్నారు, నువ్వు బావగారు మీ అత్తయ్య మావయ్య అందరిని ఇన్వైట్ చేస్తారు, మీరందరూ రావాలి. భూమి చాలా ఆనందంగా ఉంది. అవునా, భూమి వదినా అని చెప్పి పిలవాలేమో మనం అని చెప్పేసి అనగానే, అవును నిజంగా గగనన్నయ్య చాలా మంచివాడు, భూమి చాలా మంచిది, ఇద్దరూ కూడా మంచి వాళ్ళకి దేవుడు మంచిగానే చూశాడు, పోనీలే ఇన్నాళ్ళకి వాళ్ళిద్దరికి పెళ్లి కుదిరిందనమాట అని చెప్పేసి సంతోషంగా ఉంటుంది. ఇంకా వెంటనే వంశీ వచ్చి, ఏంటి ఇందు ఎవరితో మాట్లాడుతున్నావు? మా చెల్లి బిందుతో మాట్లాడుతున్నానండి, ఒక మంచి గుడ్ న్యూస్ చెప్పింది చెల్లి, గగన్కి భూమికి పెళ్ళి ఏర్పాట్లు చేస్తున్నారంట.
అని చెప్పి మొహమంతా మారిపోతుంది. ఎందుకంటే పెళ్ళికి శరత్చంద్ర గారు కనిపిస్తారు, తనల్ని అడుగుతారు. అప్పుడు ఏమని సమాధానం చెప్పాలి అని చెప్పేసి అనుకుంటే అసలు శరత్చంద్ర గారు అపూర్వను కలిసినప్పటి నుంచి మరి వంశీని కలిసిన విషయం అంతా గతం మర్చిపోయారు కదా. మరి ఇంకా వంశీని కలిసినా కూడా వంశీని అడిగే ప్రసక్తే లేకుండా ఉంటుంది. ఎందుకంటే వంశీ అంతకు ముందే శరత్చంద్రకి పరిచయం అయ్యాడు కాబట్టి. ఇంకా ఇది ఇలా ఉండగా కానీ వంశీ మాత్రం గడగడలాడిపోతూ ఉంటాడు. ఏమో ఈ పెళ్లి ఏర్పాట్లో కనిపిస్తే నన్ను ఎక్కడ మళ్ళా చావ కొడతాడోనని భయపడిపోతూ ఉంటాడు. ఇందు, పెళ్ళికి నువ్వు ఒక్కదానివే వెళ్ళగలుగుతావా? పెళ్ళంటారేంటి, ముందు నిశ్చిత తాంబూలాలంట కదా. అవును, నాకు ఆఫీస్ వర్క్ ఉంటుంది ఈ నెల రోజులు కూడా, చాలా బిజీగా ఉంటాను. మరి నువ్వు ఒక్కదానివే అమ్మని తీసుకుని వెళ్తే వెళ్ళు, నాకు రావడానికి కుదరదు. అదేంటండి, మా ఇంట్లో జరిగే మొదటి కార్యక్రమం ఇది, అలాంటిది మీరు రానంటే ఎట్లా కుదురుతుంది? మీరు రావాల్సిందే, మనం వెళ్ళాల్సిందే, ఏమంటారు అనగానే ఆలోచిస్తానులే ఇందు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా శారద పూర్ణి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. భూమిని శరత్చంద్ర గారి ఇంటికి కోడలుగా పంపిస్తానన్నారు కాబట్టి ఇంకా ఏం జరుగుతుంది అన్నది.
అప్పుడే.